క్యాతన్పల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తయిన సందర్భంగా ఆదివారం చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు రామకృష్ణపురం పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం పట్టణ అధ్యక్షులు పల్లె రాజు, జిల్లా అధికార ప్రతినిధి ఓడ్నాల శ్రీనివాస్,
నాయకులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే వివేక్ ఎంపీగా ఉన్న సమయంలో శంకుస్థాపన చేసిన తర్వాత వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వ ఎమ్మెల్యేలు నల్లాల ఓదెలు, బాల్క సుమన్ హయాంలో నిర్మాణ పనులు నత్తనడకన నడిచి క్యాతనపల్లి మున్సిపాలిటీ అభివృద్ధికి అవరోధమయ్యాయని, బీఆర్ఎస్ నాయకులు అభివృద్ధిని మేం చేశామని ప్రగల్భాలు పలకడం సిగ్గుచేటని ఆరోపించారు. బాల్క సుమన్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో క్యాతనపల్లి రైల్వే గేటు వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఏ ఒక్క రోజు కూడా ఫ్లైఓవర్ నిర్మాణ విషయంలో సమీక్ష నిర్వహించలేదని ఆరోపించారు. ఇకనైనా ఎమ్మెల్యే వివేక్ నాయకత్వంలో క్యాతనపల్లి అభివృద్ధిలో పాలు పంచుకోవాలని బీఆర్ఎస్ నాయకులకు హితవు పలికారు.
డాక్టర్ వివేకానంద గారి నాయకత్వం! వివేకానంద గారి నాయకత్వం! వివేకానంద గారి నాయకత్వం!
రామకృష్ణాపూర్కు చెందినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈ బ్రిడ్జ్ ప్రారంభోత్సవం జరుగుతుందని తెలుసుకొని ఎవరికో పుట్టినటువంటి ఒక బిడ్డను మేం పుట్టించడం అనేటువంటి విధంగా మరి దొంగల పెగిలికి ఇదంతా కూడా బాల్క సుమనన్న హయాంతుందని చెప్పి చెప్పడం సిగ్గు చేయడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్లకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. వివేక్ వెంకటస్వామి గారు ఉన్నప్పుడు ఈ రైల్వే ఈ శాంక్షన్ చేయించడానికి వారు పార్లమెంటు లోపల కొట్లాడి అటువంటి 1 ఇయర్ లోపలనే ఈ యొక్క రైల్వే పై 2018 లోపల ఎమ్మెల్యేగా ఓదేలు గారు ఉన్నటువంటి ఒక సందర్భం లోపల దీనికి టెండర్ పిలవడం జరిగింది. టెండరు శ్రీనివాస శ్రీలక్ష్మి 27 కోట్లతోని దీనికి నిధులు మంజూరు చేయడం కూడా జరిగింది. మరి నాటి నుంచి
సుమనన్న చొరవతో పూర్తయిందని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. వాళ్ళకు వాస్తవాలు తెలిసి మాట్లాడుతున్నారా, అజ్ఞానులుగా మాట్లాడుతున్నారా? రామకృష్ణాపూర్ ప్రజలు గమనించండి. ఎందుకంటే యాక్చువల్గా 2009 నుంచి 14 వరకు ఎంపీగా ఉన్న కాకా కుటుంబం వివేక్ వెంకట స్వామి చొరవ వల్ల ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ అవ్వడం జరిగింది. అతను శాంక్షన్ చేయడం వల్లనే ఈ అప్రోచ్ రోడ్డుని ఓదేలన్న పీరియడ్లో 27 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. 6 కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా 10 సంవత్సరాలు ఎంపీగా ఉన్న బాల్క సుమన్, 18 నుంచి 23 వరకు ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న బాల్క సుమన్ దీన్ని ఏ కోశాన పట్టించుకోకుండా కంచుకున్న ఇసుకాసురుడు 22% కాంట్రాక్టర్ల నుంచి కమిషన్లు దోచుకోవడం వల్ల కాంట్రాక్టర్లు ఇబ్బంది పడి ఇది పని లేట్ అవుతూ జరుగుతూ వచ్చింది. జరిగిన తర్వాత అసలు ఏ రోజు కూడా దాన్ని పూర్తి చేయాలనే సంకల్పం బాల్కా సుమన్కి లేకుంటే మేము ఎన్నోసార్లు ప్రశ్నించడం జరిగింది. మా రోడ్లు బాగలేవు, డ్రైనేజీలు బాగలేవు అంటే అతను మమ్మల్ని అవహేళన చేస్తూ మీరు ఫోర్ వీలర్లో తిరుగుతూ ఉన్నారు, మీకు కార్లలో తిరగడానికి మీకు రోడ్లు వేయాలా అని చెప్పి అందరి ముందు వేసుకున్నప్పుడే మేము ఫోర్ వీలర్లో తిరుగుతున్నామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. చీమలు పుట్టిన పుట్టలో పాము దూరినట్టు ప్రజల మీద, నాయకుల మీద విషాన్ని చిమ్ముతూ బెదిరించే రాజకీయం చేస్తూ నిన్ను ప్రజలు బుద్ధి చెప్పిర్రు. డాక్టర్ రాజా రమేష్ గారు, మీరు సమాజానికి మంచి చేసే మాటలు చెప్పాలి. రాజకీయంగా విభేదించవచ్చు, సిద్ధాంతపరంగా విభేదిద్దాం, కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. డాక్టర్ రాజా రమేష్, జాగ్రత్తగా మీరు మాట సిటీ ఎక్స్ప్రెస్ కానివ్వండి, మన తెలంగాణ ఎక్స్ప్రెస్ కానివ్వండి, రామకృష్ణాపూర్లో ఆగడానికి అంకురార్పణ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 23లో ఇందాకనే మన వడ్నాల సింగ్ చెప్పిండు, 56 లక్షల రూపాయలు 23 ఆగస్టు 24న శాంక్షన్ చేసిన తర్వాత మరి నుంచి ఇప్పుడు మార్చి వరకు 5 నెలల్లో దీన్ని పూర్తి చేసిన ఘనత గడ్డం వంశీబాబుది. తండ్రి కొడుకులు ఉండడం వల్లనే ఈ చెన్నూరు.